Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అండ్ ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి, నెక్స్ట్ మూవ్ ఏంటి అనేది చూద్దాం. అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీ దగ్గరికి ఈ వీడియో వచ్చే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, ఇక్కడ ప్రజెంట్ ఫస్ట్ కార్డే మనకి టూ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ వచ్చింది. టూ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇదొక ఏం చెప్తుందంటే ఈ కార్డ్ మనకి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్ రిలేషన్షిప్ నుంచి ట్రాన్సిషనింగ్ జరుగుతుందన్నమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే పాస్ట్ రిలేషన్షిప్ని మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు అండ్ మీ మధ్య ఉన్న రిలేషన్షిప్కి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అని చూస్తున్నారు. ఓకే, అంటే ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ మైండ్లో ఓన్లీ మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ మాత్రమే ఉంది. పాస్ట్ రిలేషన్షిప్కి వాల్యూ లేదు అండ్ అసలు ఆ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అని కూడా అనుకోవట్లేదు మీ పర్సన్. ఆ రిలేషన్షిప్ ఎండ్ అయిపోవాలి అండ్ మీతో ఉన్న రిలేషన్ ముందుకు వెళ్ళాలి, మ్యారేజ్ వరకు వెళ్ళాలి అని అయితే చూస్తున్నారు. సో ఇంకొక విషయం ఏంటంటే మీ పర్సన్ చాలా ఎమోషనల్గా రోజు దేవుడిని అడుగుతూ ఉంటారనమాట. మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అండ్ ఫర్దర్గా హ్యాపీగా ఉండాలి, ఇద్దరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, ఇద్దరి మధ్య గొడవలు రాకూడదు, ఇలాంటివన్నీ అడుగుతూ మాట్లాడుతూ ఉంటారు మీ పర్సన్ దేవుడితో. రోజు మార్నింగ్ లేచినప్పుడు ఇలానే చేస్తుంటారు, మళ్ళీ పడుకునే ముందు కూడా ఇలానే చేస్తున్నారు. అంటే ఇదొక టైప్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అనమాట. మీ పర్సన్కి తెలిసిన మేనిఫెస్టేషన్. యాక్చువల్గా మీ పర్సన్కి మేనిఫెస్టేషన్ అంటే ఏంటి, మెడిటేషన్ అంటే అవేం తెలియవు. బట్ అయినా కూడా అలాంటి మేనిఫెస్టేషన్ మీ పర్సన్ చేత చేయిస్తున్నది ఎవరు అని అంటే యూనివర్స్. ఓకే, అసలు మీ పర్సన్ మైండ్ని ఆ స్టేజ్కి తీసుకొచ్చింది ఎవరు అంటే యూనివర్స్. ఓకే, ఒక డివైన్ ఫెమినిన్ డివైన్ మ్యాస్కులిన్ని వదిలేసి ఒక డెవిల్ ఎనర్జీస్, కార్మిక్ ఎనర్జీస్ వైపు వెళ్తుంటే మీ పర్సన్ని అక్కడ ఉన్న కార్మిక్ ఎనర్జీకి ఉన్న టాక్సిసిటీ ఏంటో అనేది తెలిసి వచ్చేటట్టు చేసింది ఎవరు అంటే మీ యూనివర్స్. అండ్ మీ వాల్యూస్ తెలిసి వచ్చేటట్టు చేసింది కూడా యూనివర్స్ అనమాట. సో ఇప్పుడు అంతలా మీకోసం మేనిఫెస్ట్ చేసి ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలవాలి, మాట్లాడాలి అని మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు అని అంటే ఆ సిచ్యువేషన్ అంతా క్రియేట్ చేస్తున్నది ఎవరు అని అంటే యూనివర్స్ అనమాట. ఎందుకు అని అంటే మీ పర్సన్ లైఫ్లో ఆ కార్మిక్ రిలేషన్ ఏదైతే ఉందో, ఆ కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో మీ పర్సన్కి అది ఎండ్ అవ్వబోతుంది. అండ్ ఒక న్యూ బ్యూటిఫుల్ సైకిల్ ఏదైతే ఉందో అది బిగిన్ అవ్వబోతుంది అనమాట. సో ఇక్కడ మనకి డెవిల్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా లస్ట్ఫుల్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి మీ పర్సన్ మైండ్లో. అంటే మీకోసం చాలా లస్ట్ కూడా ఉంది. మీతో కొంచెం ఒక బ్లిస్ఫుల్ లైఫ్ లాంటిది కూడా చూడాలి. అండ్ ఓల్డ్ ఏజ్ వరకు కూడా మీతోనే లైఫ్ లాంగ్ ఉండాలి. మధ్యలో బ్రేకప్ అవ్వడం, మళ్ళీ మర్చిపోయి ఇంకొక రిలేషన్లోకి వెళ్ళడం అలాంటివి ఏమీ తన మైండ్లోకి రాకూడదు అని కూడా దేవుడిని అడుగుతూ ఉంటారు మీ పర్సన్. సో ఇంకొక విషయం ఏంటంటే ఇదివరకు సెపరేషన్ స్టార్ట్ అవ్వకముందు ఇలాంటి ఆలోచనలు ఏమీ లేవు. అయితే సెపరేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో తన లైఫ్ ఇంకా చాలా లాంగ్ లైఫ్ అయితే బాగుండేది, ఇంకా మీతో ఎక్కువ రోజులు స్పెండ్ చేయొచ్చు, అది ఓల్డ్ అవని యంగ్ అవని మీతోనే స్పెండ్ చేయాలి, మీతోనే మీ కంపెనీలోనే ఉండాలి, మీతోటే టీం వర్క్ చేయాలి, అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి, ఇలా రకరకాలుగా ఆలోచనలు వస్తున్నాయి మీ పర్సన్కి. సో డైలీ గాడ్ని ఇదే అడుగుతున్నారనమాట. ఒక విషయం ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్కి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అప్పుడప్పుడు. అవేంటి అని అంటే ఇంకా కొన్ని బ్లాకేజెస్ ఉన్నాయన్నమాట. మిమ్మల్ని హర్ట్ చేసినందుకు ఇటు మీకు నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ చేశారు, అండ్ తనకి కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఆ కర్మ ఏదైతే ఫేస్ చేస్తున్నారో మీ పర్సన్, ఆ కర్మ రిలేటెడ్ బ్లాక్స్ అనమాట. సో ఆ బ్లాక్స్ వల్ల కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి. ఫీవర్ రావటం అండ్ స్టమక్ అప్సెట్స్ అవ్వడం, నీ పెయిన్స్ లేదా బాడీ పెయిన్స్ ఇలాంటివి రావటం జరుగుతున్నాయి మీ పర్సన్కి అక్కడ. అండ్ ఫైనాన్షియల్గా కూడా అసలు బాగుండట్లేదు మీ పర్సన్కి. ఒక హ్యూజ్ ఫైనాన్షియల్ డెబిట్ ఏదో చేయాల్సి ఉంది మీ పర్సన్.
మేబీ అది ఒక లోన్ అవ్వచ్చు, లేదా మీ వాళ్ళ ఫ్యామిలీస్ మధ్యనేవో కార్మిక్ అంటే థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్కి మధ్య ఉన్న లోన్స్ ఏవైనా క్లియర్ చేయమని మీ పర్సన్కి వదిలేసినట్టు ఏదో అలాంటిది ఏదో జరిగింది వీళ్ళిద్దరి మధ్య. సో ఒక ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది కూడా మీ మధ్య ఒక బ్లాకేజ్గా ఏర్పడింది, అంటే మీ దగ్గరికి రాకుండా ఆపుతుంది. ఆ ఫైనాన్షియల్ బ్లాకేజ్ ఏదైతే క్లియర్ అవుతుందో అప్పుడు మీ దగ్గరికి ధైర్యంగా రాగలుగుతారు. సో కొంతమంది విషయంలో ఇది ఉంది, ఒక పెద్ద ప్రాబ్లం అనమాట. ఆ ఫైనాన్షియల్ మేబీ హ్యూజ్ అమౌంట్ అనుకుంటా అది. ఓకే, ఇక్కడ మనకి under the deck energies king of cups and queen of cups వచ్చింది. అంటే ఏంటంటే చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది మీ ఇద్దరి మధ్య, చాలా బ్లిస్ఫుల్ లైఫ్ చూస్తారు అండ్ చాలా లస్ట్ ఉంటుంది. అండ్ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చాలా అండర్స్టాండింగ్గా సపోర్టింగ్గా ఉంటారు ఒకరికొకరు. అండ్ ఎలాంటి ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటంటే చాలా లిబరల్గా ఉంటుంది ఆ ఎనర్జీ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే. సో ఫ్రీక్వెంట్గా పార్టీస్కి అటెండ్ అవ్వడం ఆర్ చాలా జోవియల్గా ఉండటం, హ్యాపీగా ఉండటం main thing. And abundance, beauty, nurturing, caring ఇవన్నీ కూడా ఉంటాయి క్వీన్ ఆఫ్ కప్స్ అంటే. బట్ ఆ ఎనర్జీస్ అన్నీ కూడా మీరు మీ పర్సన్లో చూడొచ్చు. ఇవన్నీ ఎవరైతే ఉన్నారో మీ person, whether it is masculine or feminine, మీ పర్సన్లో ఇలాంటివన్నీ క్వాలిటీస్ మీకు కనిపించవచ్చు. అంటే పాస్ట్లో కనపడవు, ప్రజెంట్ are ఫ్యూచర్లో కనిపిస్తున్నాయి ఆ ఎనర్జీస్. ఓకే, అండ్ ఇక్కడ కమ్యూనికేషన్ కార్డ్స్ అని కనిపిస్తున్నాయి. Communication, team work and two of cups. Two of cups అంటే ట్విన్ ఫ్లేమ్. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారు ఇద్దరు. అంటే in and out, on and off communication. And ఇది ఒక past life connection, divine masculine, divine feminine connection. And ఇది ఈ కనెక్షన్కి, ఈ రిలేషన్కి యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. ఓకే, అండ్ యూనివర్స్ కూడా మీకు సపోర్టింగ్గా ఉంటుంది ఇన్ ఫ్యూచర్ కూడా. ఇప్పుడే కాదు, మీకు లైఫ్ లాంగ్ సపోర్ట్ ఉంటుంది యూనివర్స్. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒకరికొకరు జెన్యున్గా ఉండాలి. అంటే చీట్ చేసే మెంటాలిటీ ఉండకూడదు. అండ్ మీతో రిలేషన్లో ఉంటూ ఇంకొకరితో రిలేషన్లో ఉండటం అలాంటివి చేసే వాళ్ళకి యూనివర్స్ ఎప్పుడూ సపోర్టింగ్గా ఉండదు. మీరు జెన్యున్గా ఉంటేనే యూనివర్స్ మీకు ఎప్పుడు సపోర్ట్ ఇస్తుంది, ఏ రిలేషన్షిప్ అయినా. ఓకే, సో ఇక్కడ మీరు మీ రిలేషన్షిప్కి ఇంకా ఎఫర్ట్స్ అయితే పెట్టాలి. అంటే మీరు కమ్యూనికేషన్ చేయడానికైనా అండ్ రీయూనియన్ అవ్వడానికైనా మీరు చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది. మీరు మీ ఇంట్లో కూర్చొని, మీ పర్సన్ వాళ్ళ ఇంట్లో కూర్చొని, లేదా కొంతమంది ఉంటారు రోజు చూసుకుంటున్నా కూడా వాళ్ళ మధ్య మా మధ్య ఏమీ లేదండి అంటూ ఉంటారు. అలాంటి మీరంత కేర్లెస్గా ఉంటే యూనివర్స్ మీకు సపోర్ట్ చేయదు అండ్ ఆ రిలేషన్ ఎప్పటికీ ముందుకెళ్ళదు. ఎందుకంటే ఇద్దరూ ఇక్కడ ఈగోయిస్టిక్ పర్సన్స్ అయినప్పుడు ఎలాంటి రిలేషన్ అయినా వర్కౌట్ అవ్వదు. ఓకే, సో మీ ఎఫర్ట్స్ మీరు పెట్టండి, అప్పుడే అక్కడ నుంచి రెస్పాన్స్ వస్తుంది. లేదు మీరు ఎఫర్ట్స్ పెట్టినా కూడా అక్కడ నుంచి రెస్పాన్స్ లేదు, పైగా తిడుతున్నారు అనో లేకపోతే ఏదైనా బ్లేమ్ చేసినట్టు మాట్లాడారనో ఏదో అలాంటి నెగిటివ్ రెస్పాన్స్ వచ్చిందనంటే ఆ రిలేషన్ వదిలేసుకోండి. ఇంకా ఆ రిలేషన్ కోసం ఫైట్ చేయొద్దు. ఎందుకంటే మిమ్మల్ని అలా చేస్తున్నారు అని అంటే అక్కడ ఏదో maybe third party or something something ఉండొచ్చు, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏవో ఉండొచ్చు, వాళ్ళ క్యాల్కులేషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో అలాంటిది ఏదో ఉండొచ్చు. ఓకే, సో మీ పర్సన్ అయితే ఇక్కడ మీతో కలిసి టీం వర్క్ చేయాలని, మీతో కలిసి business or any long term commitment అలాంటి వాటి కోసం ఎఫర్ట్స్ పెడుతున్నారు మీ పర్సన్. అంటే మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని చాలా ఆశగా ఉంది మీ పర్సన్కి. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే సింహరాశి, తులారాశి, మిథున్ రాశి, కుంభరాశి, మేషరాశి, ధనుష్ రాశి అండ్ వృషభ రాశి, కన్యారాశి, కుంభరాశి. ఓకే, లక్కీ నెంబర్ ఇక్కడ మనకి 2. అండ్ కామెంట్ సెక్షన్లో 1111 అంటే 1111 అని టైప్ చేయండి. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, 1111 అంటే 1111 1111 అని టైప్ చేయండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, So reading ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. And రీడింగ్లో resonate అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. Okay, and personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. అండ్ వాట్సాప్ నెంబర్ ఎక్కడ ఉంటుంది అని అడుగుతున్నారు చాలామంది. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది అండ్ స్క్రీన్ పైన కూడా వాట్సాప్ నెంబర్ ఉంది. నాకున్నది ఒకటే నెంబర్, ఆ నెంబర్కే కాల్ చేయండి. ఓకే, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Six of Wands ఛానల్ని. Sharing love and light.